కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలకు భారీ ఊరట ఇచ్చే దిశగా చర్యలు తీసుకుంటోంది. పేద మధ్యతరగతి ప్రజలపై భారంగా మారిన పలు జీఎస్టీ స్లాబుల్లో మార్పులు చేసేందుకు కేంద్రం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా మధ్యతరగతి, తక్కువ ఆదాయ వర్గాల గృహాలు వినియోగించే రోజువారీ అవసరమైన వస్తువులపై 12% జీఎస్టీ స్లాబ్ను 5%కి తగ్గించే అవకాశం ఉన్నట్టుగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ మార్పు సామాన్య ప్రజలకు ఉపశమనం కలిగించడంతో పాటుగా ద్రవ్యోల్బణం ఒత్తిడిని తగ్గించడం లక్ష్యంగా కేంద్రం ముందుకు సాగుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా బియ్యం, టీ, గోధుమ పిండి వంటి నిత్యావసర వస్తువులపై జీఎస్టీ తగ్గించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ ప్రతిపాదనలపై చర్చలు జీఎస్టీ కౌన్సిల్ యొక్క రాబోయే 56వ సమావేశంలో చర్చించినట్లు తెలుస్తోంది. ఈ 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం ఈ నెలలోనే జరుగుతుందని సమాచారం. అలాగే ఈ జీఎస్టీల నిర్మాణాన్ని సరళీకరించడానికి 3 స్థాయిల్లో రేటు పరిగణనలోకి తీసుకుంటున్నారు. 8%, 16%, 24% లేదా 9, 18, 27 ఇలా పరిగణలో తీసుకోబోతున్నారు. అయితే ఈ సంస్కరణలు రాష్ట్రాల ఆదాయంపై ప్రభావం చూపవచ్చనే ఆందోళనలు కూడా ఉన్నాయి. కాబట్టి అమలు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఏకాభిప్రాయం కూడా అవసరమని విశ్లేషకులు చెప్తున్నారు. మొత్తం మీద నిత్యావసరాలపై జీఎస్టీ తగ్గించడం పెద్ద ఎత్తున సామాన్య మధ్యతరగతి ప్రజలకైతే భారీ ఊరటగా కేంద్రం గుడ్ న్యూస్గా చెప్పొచ్చు.